నమస్తే అమ్మా, మీ పేరు?
సాయి లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
కాకినాడ.
కాకినాడ నుంచి.
ఆ!
దర్శనం అయిందమ్మా?
చాలా బాగా జరిగిందండి.
ఎలా అనిపించిందమ్మా ఏర్పాట్లు ఇక్కడ?
నాకైతే చాలా ఆనందం వేసింది. మాకసలు దర్శనం అవుతదనుకోలేదు నేనైతే. కానీ వీళ్ళందరూ కూడా మేడం గారు వీళ్ళందరూ చాలా బాగా దగ్గరుండి చేయించారండి. చాలా సంతోషంగా ఉంది. వచ్చినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అంటే మీరు వీల్ చైర్లను కూడా తీసుకెళ్లారు, అసలు ఎలా అనిపించింది మీకు అసలు?
చాలా బాగా చూసుకుంటున్నారండి. నిజంగా ఆహ్, ఈ గౌరవం, మర్యాద ఎక్కడ కాలు కూడా కింద పెట్టకుండా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారండి. చాలా సంతోషంగా ఉంది.
అంటే మిమ్మల్ని దగ్గరుండి దర్శనం వరకు కూడా పోలీస్ వ్యవస్థ కూడా ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి.
ఎక్కడ చాలా బాగా చేశారండి. ఎక్కడ ఏ లోటు లేదు. ఎక్కడ కాలు కూడా కింద పెట్టనివ్వలేదు. చాలా బాగా జరిగింది. మాలాంటోళ్ళందరినీ కూడా ఇలాగే జాగ్రత్తగా తీసుకురొచ్చి ఎలాంటి ఆహ్, ఇది లేకుండా తల్లి దర్శనం చాలా బాగా జరిగిందండి.
అమ్మ, గత సంవత్సరం నవరాత్రులకి మీరు వచ్చారా దర్శనానికి?
వచ్చానండి.
అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉండేది?
అప్ అప్పుడు కూడా అప్పుడు ఏం అంత ఏమి లేదండి. కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు కా ఇప్పుడే కొంచెం బాగా జరిగిందండి అప్పుడు మీద. కొంచెం అప్పుడు కొంచెం ఇబ్బంది కలిగింది. కొంచెం లేట్ అవ్వడం అది కా ఇప్పుడు కొంచెం బాగా జరిగిందండి.
అంటే కాకినాడ నుంచి వచ్చానని చెప్తున్నారు, అంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి దర్శనానికి వచ్చారు. మీరు ఊహించారా ఎంత తొందరగా దర్శనం అవుతుందని అసలు?
అస్సలు ఊహించలేదండి. మేమైతే అసలు నేను అనుకోలేదు అవుతుంది ఇంత త్వరగా అవుతదనుకోలేదు. కానీ చాలా ఫ అనుకున్నంత స్పీడ్ అస్సలు చాలా స్పీడ్‌గా అయిందండి దర్శనం. చాలా బాగా జరిగిందండి.
అంటే మీరు గుడి దగ్గరకు వచ్చిన తర్వాత మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారండి దర్శనం చేసేంత వరకు?
చాలా బాగా అండి. అసలు ఇలా అనుకోలేదు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎక్కడ కాలు కూడా కింద పెట్టనివ్వలేదు. చాలా బాగా తీసుకెళ్ళి ఆ దగ్గరుండి తీసుకెళ్ళి చేయించి తీసుకొచ్చారండి దర్శనం. చాలా ఆనందంగా ఉందండి.
ఏం చెప్తారమ్మా ఈ పోలీస్ వ్యవస్థ కానీ, దుర్గగుడి ఆలయ కమిటీకి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి సలహా ఇవ్వబోతున్నారు మీరు?
ఏం ఇది ఇది ఇంకా వచ్చింది ఆళ్ళున్నంత వరకు కూడా ఇలాగే ప్రజలకి ఏ కష్టం లేకుండా చూసుకుంటే చాలండి. ఇంక అంతకు మించి ఏం అవసరం లేదు. చాలా కష్టపడి వచ్చామండి అంత దూరం నుంచి కూడా. ఎందుకంటే నవరాత్రులు చాలా స్పెషలు.
అవును.
దర్శనం చేసుకోవాలని. నాకు సరిగ్గా కనిపించదు. తల్లిని ఏదో చూడాలని చాలా కష్టం మీద వచ్చాను. కానీ చాలా ఆనందంగా వెళ్తున్నానండి ఇంటికి. చాలా సంతోషంగా ఉంది.
రైట్ అమ్మ. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు శివన్న, నేను కాకినాడ నుంచి వచ్చానన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటి ఎలా జరిగింది దర్శనం అసలు?
చాలా బాగా జరిగిందన్న నిజంగా. ఇంత మాకు ఇంత బాగా దర్శనం కల్పించిన మరి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారిని చూశాను దగ్గర నుంచి, వీళ్ళు చూపించారు నిజంగా. ప్రతి అక్కలకి అన్నయ్యలకి కూడా ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు, అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
అంటే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అసలు ఇక్కడ?
చాలా బాగున్నాయి అన్న కమిటీ వారి ఏర్పాట్లు కానీ అన్నీ, ముఖ్యంగా హ్యాండిక్యాప్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్న. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు
అంటే వీల్ చైర్లో కూడా వచ్చారు మీరు, హ్యాండిక్యాప్డ్. అసలు మీకు ఏ ఎటువంటి వెసులుబాటును కల్పించారు ఇక్కడ? దర్శనం అసలు ఏ విధంగా జరిగింది మీకు వచ్చినప్పటి నుంచి?
దర్శనం అనేది అన్న వచ్చినప్పటి నుంచి అంటే మనకి కొండ కింద దగ్గర నుంచి కూడా తీసుకొచ్చారన్న. ఇక్కడ వీల్ చైర్లో అక్కడక్కడ స్టెప్స్ కూడా ఉంటే నన్ను వీల్ చైర్లో పైకి లేపి తీసుకొచ్చారన్న. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకు. నిజంగా అమ్మవారిని చూశాను ఇలాగా, ఇలాంటి పండగ వాతావరణంలో, బ్రహ్మాండమైన పండగ వాతావరణంలో అమ్మవారిని చూశాను. అలాగే ఇక్కడ ఇంతమంది నన్ను తీసుకెళ్ళి చాలా హ్యాపీగా ఉందన్న.
అంటే కాకినాడ అంటే చాలా దూరం నుంచి అమ్మవారి దర్శనానికి వచ్చారు, అసలు మీ ఫీలింగ్ ఏంటి ఈరోజు?
అంటే ప్రతి సంవత్సరం వస్తామన్న, ఎక్కడ కూడా అసలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదన్న, చాలా బాగా చూసుకున్నారన్న.
ఎంత టైం పట్టింది దర్శనానికి మీకు?
దర్శనానికి ఎంత టైం ఏం పట్టలేదన్న, చాలా భయం అయిపోయింది అసలు. నిజంగా కింద నుంచి వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోదాము. నిజంగా వీళ్ళ వల్ల మాత్రం చాలా బాగా అయిందన్న.
అంటే లాస్ట్ ఇయర్ నవరాత్రులు కూడా మీరు వచ్చారా దర్శనానికి ఇక్కడికి?
వచ్చారు. ఈ సందర్భంగా మరి దుర్గగుడి కమిటీ వారు అందరికీ కూడా మరి మాకు ప్రత్యేకించి వెసులుబాటు కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు sir. Okay sir, thank you sir, thank you.
Right, thank you sir. నమస్తే అండి, మీ పేరు?
సాంబశివరావు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను విజయవాడ లోకలే.
విజయవాడ లోకల్. ఎలా జరిగింది సార్ దర్శనం?
దర్శనం బాగా జరిగిందండి. దర్శనం బాగా జరిగింది. సౌకర్యాలు కూడా బాగా ఉన్నాయి. అక్కడ కింద నుంచి బస్సు సౌకర్యం కూడా బాగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సీనియర్ సిటిజన్స్కి పంపిస్తున్నారు. బాగా సౌకర్యాలు బాగా ఉన్నాయి. దర్శనం కూడా అక్కడ లాగటం కానీ చేయటం కానీ కూడా ఏం లేదు, అంతా బాగా ఉంది. దర్శనం బాగా అయింది.
సార్, ప్రతి సంవత్సరం మీరు ఈ టెంపుల్కి వస్తారా నవరాత్రుల టైంలో?
వస్తూ ఉంటాము. అనుకూలంగా ఉన్నప్పుడు వస్తూ ఉంటాము, అనుకూలం లేనప్పుడు మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవునండి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందండి గతంతో పోలిస్తే?
ఇప్పుడు చాలా బాగా ఉందండి. చాలా నిదానంగా చూ చూపిస్తున్నారు. దర్శనం బాగా అవుతుంది, రష్ లేకుండా. కింద సౌకర్యాలు కూడాను బాగా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఎక్కించుకోవడం కానీ చేయడం కానీ బాగా ఉంది.
అంటే మీరు ఒక సీనియర్ సిటిజన్, వీల్ చైర్లో కూడా తీసుకెళ్లారు మిమ్మల్ని, అసలు ఎలా అనిపించింది సార్ మీకు?
బాగా అనుకూలంగా ఉందండి. మనిషికి ఇబ్బంది లేకుండా బాగా సౌకర్యంగా ఉంది. Okay, thank you.
Right sir, thank you. అమ్మా ఒక్క నిమిషమే. అన్నా.